అంటే ఈ పూర్ణిమలో కాదాంబరి సిల్క్ ఏంటి అని అందరికీ ఒక డౌట్ వస్తుంది. ఫస్ట్ పూర్ణిమ అనేది ఓన్లీ పూర్ణిమాది మాత్రమేనండి. కాదాంబరి అనేది మన ఇండియాలో టాప్ మోస్ట్ మాస్టర్ వీవర్స్తో తయారు చేయబడిన ప్యూర్ వింటేజ్ కలెక్షన్ని మన కాదాంబరిలో లాంచ్ చేశారు. అంటే మాస్టర్ వీవర్స్ అంటే మీకు తెలుసు కదండి, ఇందులో బుటాస్ వస్తాయి, బ్రొకెట్స్ వస్తాయి, చాలా వస్తాయి అన్నమాట. సో ఇటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా కాదాంబరి పేరుతో మన కూకట్పల్లి థర్డ్ ఫ్లోర్లో రీసెంట్గా జూలై సిక్స్త్న లాంచ్ చేశారండి. మరి లాంచ్ చేశాం కదా, ఇంత కాంపిటీషన్ హైదరాబాద్లో, మరి లాంచ్ చేసినాం అని చెప్పగానే అందరికీ తెలియదు కదా. సో దానికి మనం ఏం చేసామంటే అందరం కూడా డిస్కషన్ చేసుకొని, సో ఒక బెస్ట్ ఆఫర్ అంటే ఇప్పుడు ఒక ప్రమోషన్ చేయాలన్నా, ఒక హీరో ఒక స్టార్ని పిలవాలన్నా బోల్డ్ ల్యాక్స్ అయిపోతాయి. సో అటువంటిది ఏమీ కాకుండా మన కస్టమర్స్నే మన స్టార్స్ లాగా భావించి కస్టమర్స్కే ఎంత కొంటే అంత ఉచితమని ఆఫర్ పెట్టామండి. సో ఈ ఆఫరు ఏదో మేము చెప్తే మీరు వచ్చేసి కొనేరండి. ఆ వచ్చిన తర్వాత ఈ శారీ కలెక్షన్ చూసి ప్రైజు జెన్యున్గా ఉందా అని చూసుకున్న తర్వాతే కదా ఎవరైనా పర్చేస్ చేస్తారు.
అంతే కదా, ఆబ్వియస్లీ.
సో మనం చెప్తే స్టోర్ దాకా రప్పించగలం, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చూసి జెన్యున్ రేట్లు అయితేనే మీరు పిక్ చేస్తారని ఎలాగైనా అందరికీ తెలుసు ఆ విషయం.
ఎస్.
సో.